స్వేచ్ఛ, సమానత్వము, సౌభ్రాతృత్వము, న్యాయము అనేటువంటి చతుర్సూత్రాలతో వెలుగుతున్నది. అరే సన్నాసి, నువ్వు ఒక మనువాదము, కులతత్వం అని చెప్పినటువంటి మనుస్మృతి ఏం చెప్పిందయా? బ్రాహ్మణ క్షత్రియ వైశ్య శూద్రులు అని చెప్పావే, నాలుగు వర్ణాలు లేదు. భారత రాజ్యాంగం చతుస్సూత్రాలను ఇచ్చింది. చతుస్సూత్రాలతో అది చేదవంతంగా వెలుగుతూనే ఉంటుంది. స్వేచ్ఛ, సమానత్వము, సౌభ్రతత్వము, న్యాయము. ఇది బుద్ధుడే చెప్పిండు, ఇది బుద్ధుని హృదయం ఉన్నది. అందుకే నేను హిందువుగా పుట్టాను కానీ నేను హిందువుగా చావనని చెప్పి ఆయన బుద్ధిజంలో జాయిన్ అయిండు డాక్టర్ బిఆర్ అంబేద్కర్. కనుక అంత గొప్పగా రాసినటువంటి పీఠికను మనం ఎట్లా ఓడగొట్టుకుంటాం? అంత గొప్పగా రాసినటువంటి భారత రాజ్యాంగాన్ని భారత ప్రజలు ఎట్లా కోల్పోతారు? నిజానికి ఈ మధ్యన చాలా వార్తలు వస్తున్నాయి, అంత కల్లిబల్లి వేషం వేసి ఈవీఎంలు చాలా మోసం చేసి ఒక రిజల్ట్ వచ్చింది, ఇంకా ఆ మాత్రం వచ్చిందని అంటుంది. అది కనుక ప్రూవ్ అయితే భారతదేశంలో బ్యాలెట్ పేపర్ని మనం డిమాండ్ చేయాల్సినటువంటి అవసరం ఉన్నది మిత్రులారా. అట్లాగే ఒక సామాజిక స్పృహతో విద్యను చూసినప్పుడు సామాజిక స్పృహతో విద్యను చూసినప్పుడు విద్య అనేది ఒక వస్తువు కాదు, విద్య అనేది ఒక వస్తువు కాదు, అది మానవుణ్ణి ఉన్నతంగా తీర్చిదిద్దే భావజాల ప్రక్రియ. కానీ ఏం చేసిరా మీరు? విద్యను ప్రైవేట్ చేసారు, అది ఒక వస్తువుని చేసింది. ఇది మంచిది కాదు. ఒక సామాజిక స్పృహతో ప్రపంచీకరణను ఎట్లా చూడగలము? ఈ మధ్యన ఎక్కడ చూసినా ప్రపంచీకరణ, ప్రపంచీకరణలో ఒక భాగమయ్యా అంట. ఆరో తరగతి చదువుతున్నటువంటి ప్రతాప్ పక్కింటి ప్రవీణ్ అడిగాడు. ఆరో తరగతి చదువుతున్నటువంటి ప్రతాప్ పక్కింటి ప్రవీణ్ అడిగాడు, ఏమని? ప్రపంచీకరణ అంటే ఏమిటని. ప్రపంచీకరణ అంటే చదువు అంటే ఎంసెట్ చదివే చదువు, చదువు అంటే ఎంసెట్ చదివే చదువు, పరీక్ష అంటే ఐఐటి పరీక్షే పరీక్ష, చదువు అంటే ఎంసెట్ చదివే చదువు, పరీక్ష అంటే ఐఐటి పరీక్షే పరీక్ష, దేశం అంటే అమెరికా దేశమే దేశము, భాష అంటే ఇంగ్లీషు భాషే భాష, ఆట అంటే క్రికెట్ ఆటే ఆట, హక్కులు అంటే పేటెంటు హక్కులే హక్కులు. ఇదేనోయి ప్రపంచీకరణ. ప్రపంచీకరణ అంటే ఇంత మతలబు ఉంటుందా అని ప్రవీణ్ నివ్వెరపోయాడు. ఎంతమందికి అర్థమైందో? అంటే ఏదీ నీది కాదు. నీ ఇంటి ముందు యాప చెట్టు ఉన్నది, యాప చెట్టు మీద నువ్వేం ప్రయోగాలు చేయడానికి వీల్లేదు. ఆల్రెడీ యాప చెట్టు మీద పేటెంట్ హక్కులు అమరేడు అమెరికోడు కొట్టేసిండు. అది ప్రపంచీకరణ అంటే.
ఒక్కసారి సామాజిక స్పృహతో మతోన్మాద టెర్రరిజం చూస్తే ఎట్లుంటుంది? భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత మతోన్మాద టెర్రరిజం గాంధీజీ హత్యతో ప్రారంభమైంది, మీ అందరికీ తెలుసు. పంతొమ్మిది వందల నలభై ఎనిమిది ఎప్పుడది? పంతొమ్మిది వందల నలభై ముప్పై జూలైయా చేశారు. ఎవరు చేశారు? గాడ్సే. గాడ్సే ఎవరండి? ఆర్ఎస్ఎస్. ఆ రోజు సీట్లు కూడా పంచు పంచుకున్నారు. దేశభక్తి దేశభక్తి అని చెప్పేటువంటి వీళ్ళు యాభై రెండు సంవత్సరాలు ఆర్ఎస్ఎస్ హెడ్ క్వార్టర్ నాగపూర్లో జాతీయ జెండా ఎత్తలేదండి. యాభై రెండు సంవత్సరాలు. Did you see this? ఎప్పుడు భారత రాజ్యాంగం పంతొమ్మిది వందల యాభై జనవరి అమలు నాడు జెండా ఎత్తితే రెండు వేల రెండు నాడు ఎత్తారు. అంటే సుమారుగా యాభై యాభై రెండు సంవత్సరాలు ఈ దేశంలో జాతీయ పతాకాన్ని మనువాదులు, ముఖ్యంగా ఆర్ఎస్ఎస్ వాదులు జెండాను ఎత్తలేదు, బీజేపీ వాళ్ళు ఎత్తలేదు. కనుక మతోన్మాద టెర్రరిజాన్ని ఒక సామాజిక స్పృహతో చూసినప్పుడు మతోన్మాద టెర్రరిజం ఆఫ్ఘనిస్తాన్లోనే కాదు, మతోన్మాద టెర్రరిజం ఆఫ్ఘనిస్తాన్లోనే కాదు, ఇరాన్లోనే కాదు, సూడాన్లోనే కాదు, మారిటోనియాలోనే కాదు, ఇక్కడ ఉంది. మనువాద మతోన్మాద టెర్రరిజం అది జర్నలిస్టు గౌరీ లంకేష్పై చూశాం, అది జర్నలిస్టు గౌరీ లంకేష్పై చూశాం, అది కన్నడ యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ కల్బూరిగిపై చూశాం, అది మహారాష్ట్ర కమ్యూనిస్ట్ పార్టీ నాయకుడు పన్సారేపై చూశాం, అది కమ్యూనిస్ట్ పార్టీ నాయకుడు పన్సారేపై చూశాం, అది హేతువాది దబోల్కర్పై చూశాం. నల్ల వ్యవసాయ చట్టాలకు వ్యతిరేకంగా పోరుస్తున్న ఉత్తరప్రదేశ్లోని లఖింపూరు రైతన్నలపై కార్లు ఉరికించి ఉరికించి చంపిన దృశ్యాలను చూశాం. అది గుజరాత్లోని బిల్కిస్ బానోపై చూశాం. నిన్నగాక మొన్న మణిపూరు మంటలను చూశాం. ఇది మతోన్మాద టెర్రరిజం. అదేవిధంగా ఒక సామాజిక స్పృహతో ఫాసిజాన్ని ఎలా చూడగలం? ఫాసిజం అంటే ప్రశ్నించే గొంతులకు సంకెళ్ళు వేయడం.
ఫాసిజం అంటే ప్రశ్నించే గొంతులకు సంకెళ్ళు వేయడం. ఫాసిజం అంటే దురహంకార జాతీయవాదం. ప్ర ఫాసిజం అంటే ద్రవ్య పెట్టుబడికి అధికారాన్ని ఇవ్వడం, రాజ్యాంగ వ్యవస్థలను నిర్వీర్యం చేయడం, మైనారిటీలను అణచివేయడం. ఫాసిజం అంటే హింసను ప్రోత్సహించడం. ఫాసిజం అంటే స్వేచ్ఛ మీద దాడి చేయడం. ఫాసిజం అంటే భావ ప్రకటన మీద దాడి చేయడం. ఫాసిజం అంటే మతోన్మాదాన్ని పెంచి పోషించడం. ఫాసిజం అంటే వామపక్షవాదులను చంపివేయడం. ఫాసిజం అంటే అంబేద్కరిస్టులను అణిచివేయడం. ఇది ఫాసిజం అంటే. రెండవ ప్రపంచ యుద్ధం తరువాత పంతొమ్మిది వందల నలభై ఆరులో అనుకుంటా ఒక చర్చిలో పాస్టర్గా ఉన్నటువంటి నోమెల్లర్ అనేటువంటి ఒక పాస్టర్ సామాజిక స్పృహతో, అంటే ప్రతి ఒక్కరూ ఒక సామాజిక స్పృహను కలిసి ఉండా కలిగి ఉండాలని చెప్పి ఆయనను కవితా రూపంలో రాశారు. ఇది మీ స్మార్ట్ ఫోన్లలో గూగుల్లో జర్మన్ పాస్టర్ నోమెల్లర్ అంటే వస్తుంది. అది ఇంగ్లీష్లో రాశారు, కానీ నేను తెలుగులో చెప్తున్నాను. నోమెల్లర్ ఏమంటాడంటే, వాళ్ళు మొదట కమ్యూనిస్టుల మీద పడ్డారు, వాళ్ళు మొదట కమ్యూనిస్టుల మీద పడ్డారు. నేనేమనలే, ఎందుకంటే నేను కమ్యూనిస్టును కాదు గనక. తర్వాత వాళ్ళు సోషలిస్టుల మీద పడ్డారు, అయినా నేను నోరిప్పలే, ఎందుకంటే నేను సోషలిస్టును కాదు. తర్వాత వాళ్ళు ట్రేడ్ యూనియన్ నాయకుల మీద పడ్డారు, అయినా నేను నోరిప్పలేదు, ఎందుకంటే నేను ట్రేడ్ యూనియనిస్టును కాదు కనుక. తర్వాత వాళ్ళు యూదుల మీద దాడి చేశారు, అయినా నేను నోరిప్పలేదు, ఎందుకంటే నేను యూదును కాదు గనక. చివరికి వాళ్ళు నా మీదనే పడ్డారు, చివరికి వాళ్ళు నా మీదనే పడ్డారు. నా గురించి మాట్లాడడానికి ఎవరూ లేరు. ఇది సామాజిక స్పృహకు ఉన్నటువంటి, అంటే అందరము ఐక్యతతోని ఉండాలి, ప్రతి ఒక్కడు నోరిప్పాలని చెబుతున్నటువంటి మర్మగర్భంగా ఉన్నటువంటి మాటలు ఇవి కామ్రేడ్స్. సామాజిక స్పృహ లేకపోవడం అంటే ఏంది మరి?
సామాజిక స్పృహ లేకపోవడం అంటే ఏంటిది మరి? శవాలు గంగా నదిలో తేలిన, శవాలు గంగా నదిలో తేలిన దేశ ఆర్థిక పరిస్థితి కుప్పకూలిన, దేశ ఆర్థిక పరిస్థితి కుప్పకూలిన, పాలకులే ప్రభుత్వ రంగ సంస్థలన్నీ అగ్వసగ్వకే ప్రైవేటు కమ్మిన, నిరుద్యోగం విలవ విలయతాండవం చేసిన, నిత్యావసర వస్తువుల ధరలు, నిత్యావసర వస్తువుల ధరలు చూడు ఎంత ఘోరంగా పెరుగుతున్నాయో. యాభై అరవై రూపాయలున్న నూనె పొట్లం ఈరోజు నూట యాభై అయింది. నిత్యావసర వస్తువుల ధరలు నింగిని తాకినా నాకెందుకులే అని అనుకోవడం, దేశం ఎక్కడ పోతే నాకేంది అనుకోవడం, అదే సామాజిక స్పృహ లేకపోవడం అంటే. సామాజిక స్పృహ లేకపోతే ఏమవుతుంది? సా